హలో ఫ్రెండ్స్, చూడండి ఎట్లా ఉందో. చూడండి ఎలా నీట్, చూడండి ఎలా నీట్ కదా. సో ఫైనల్లీ చూడండి ఫ్రెండ్స్, చాలాసేపు ఏం కాలే, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మొత్తం తోమేసిన. చూడండి ఎలా మెరుస్తుంది నా కామాక్షి దీపం, చూడండి ఎంత బాగుందో చూడండి కదా, ఎంత మెరుస్తుంది కదా. సో చూడొచ్చు, చూడండి. మీరు కూడా టిప్ని తప్పకుండా ఫాలో చేయండి. ఏం లేదండి, విమ్ లిక్విడ్ అట్లా పీతాంబరి కలిపి తోమండి, ఈజీగా క్లీన్ అయిపోతాయి. చూడొచ్చు మీరు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.